హాయ్ ఫ్రెండ్స్, కాశీలో దర్శించుకోవాల్సిన ముఖ్యమైన ఆలయాల్లో ఒకటి తిల్బండేశ్వర ఆలయం. ఇది చాలా పురాతనమైన ఆలయం. ఇది స్వయంభూ శివలింగం. ఈ లింగం అసలు పేరు సురబండేశ్వర్. ఈ లింగము ద్వాపర యుగంలో 2500 సంవత్సరాలు ప్రతిరోజు నువ్వు గింజ పరిమాణంలో పెరిగేదంట. అందుకే తిల్బండేశ్వర్ అనే పేరు వచ్చింది. తిల్ అంటే నువ్వులు అని అర్థం. దీనికి ఇంకో పేరు కూడా ఉంది, విభండేశ్వర్ ఆలయం అని. ఎందుకు అంటే విభండేశ్వర్ అనే ఋషి పెరుగుతున్న శివలింగాన్ని చూసి ఆశ్చర్యపోయాడట. చాలా సంవత్సరాలు ఇక్కడనే ఆధ్యాత్మిక సాధన కోసము ఇక్కడే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఇక్కడే చాలా సంవత్సరాలు గడిపాడట. అదే ఈ కింద ఫ్లోర్ లో ఉన్న ఈ విభండేశ్వర్ శివలింగం. ఇలా గణనీయంగా పెరుగుతున్న శివలింగాన్ని చూసి భక్తులు శివుని ప్రార్థించగా శివుడు వారి అభ్యర్థనను మన్నించి ఇకపై రోజు కాకుండా మకర సంక్రాంతి రోజు మాత్రమే పెరుగుతానని వరమిచ్చాడంట. అప్పటి నుండి ప్రతి సంవత్సరం నువ్వుగింజ పరిమాణంలో పెరుగుతుంది. ప్రస్తుతము దీని పరిమాణము 3.5 అడుగులు ఉంది. ఈసారి మీరు కూడా కాశీకి వెళ్ళినట్టయితే తప్పకుండా దర్శించుకోండి అందరూ. మీ అనుభవాల్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయగలరు. Thank you for watching.